కార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? ఇక నుండి అవసరం లేదు. పూజారీస్ డాట్ కామ్ లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
నమస్తే, India's largest digital media network Suman టీవీకి స్వాగతం. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ వాస్తు జ్యోతిష పండితురాలు జయప్రద గారు. అమ్మ నమస్తే. అమ్మ
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ రెండు వేల ఇరవై నాలుగు నూతన ఆంగ్ల సంవత్సరంలో ద్వాదశి రాశి ఫలాల గురించి మనం చాలా చెప్పుకున్నాం. అయితే ఇప్పుడు మీన రాశి వారికి ఎలా ఉండబోతోంది?
చాలా మంచి ఫలితాలే ఉంటాయి నాన్న. మీనరాశి చాలా బాగుంటుంది. ఎందుకంటే గురువు స్థానం అది. మీనరాశి అంటే వే స్థానం, గురువు ఉండే స్థానం. మీనం అంటేనే ఒక మ్యాజిక్ అంటాం. ఎందుకంటే వాళ్ళు అందరితో కలుపుకోగలరు, అందరినీ కలుపుకోగలరు, అందరినీ కల అందరితో కలవగలరు, అందరినీ కలుపుకోగలరు. సో చాలా ద్విస్వభావ రాశి అంటారు దాన్ని. సో మనుషుల్ని తొందరగా అర్థం చేసుకుంటారు వాళ్ళు. ఎదురు వాళ్ళు ఏం ఊహించుకుంటున్నారు, ఏ ఏ విధంగా మాట్లాడుతున్నారు అనేది వాళ్ళు తెలుసుకుని వాళ్ళు ఈ విధంగా మారిపోతుంటారు. సో అందుకని ఏంటంటే ఇప్పుడు మనం ఇప్పుడు ఏదైనా పూర్వం మనం ఒక ఒక సామెత ఉండేది, ఈ ఊరు మంచిదా అంటే నీ నోరు మంచిదా అని అడిగేవాళ్ళు. నీ నోరు మంచిది, ఈ ఊరు మంచిదే అని చెప్పేసి. అంటే ఏంటి, మన ప్రవర్తన వల్ల అక్కడ ఉండే వాతావరణం మారిపోతుంది ఖచ్చితంగా. సో మీనరాశి వాళ్ళు ఆల్వేస్ వాళ్ళు అలాగే ఉంటారు. వాళ్ళు చాలా సాఫ్ట్గా మాట్లాడతారు, సాఫ్ట్గా అర్థం చేసుకుంటారు, ఎదురు వాళ్ళని ఈజీగా కలుపుకోగలుగుతారు. సో అందుకే వీళ్ళకి కష్టం ఎక్కడ వస్తుంది అసలు? కష్టం అనేది ఉండదు కదా వీళ్ళకి. ఎందుకంటే వీళ్ళు అన్ని అనుకూలంగా ఎదుటి వాళ్ళు కోపాన్ని, వాళ్ళ ఎదుటి వాళ్ళని ప్రశాంతతని, ఎదుటి వాళ్ళ ఆనందాన్ని అర్థం చేసుకునే మనస్తత్వం ఉన్నవాళ్ళు. అందుకని బాగుంటుంది మీనరాశి వాళ్ళకి చక్కగా. కాకపోతే ద్వాదశ రాశుల్లో ఒక్కొక్క రాశికి ఒక్కొక్క ఫలితాలు ఉన్నప్పుడు ఉంటాయి కనుక వీళ్ళకి ఒక ఫలితాలు ఇబ్బంది ఉంటుంది. అది పెద్దగా మనం పట్టించుకో అవసరం లేదు, కానీ పట్టించుకోవాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు దాన్ని పరిహారం చేసుకోవడమే.
అమ్మ విద్యార్థులకు ఎలా ఉంటుంది?
విద్యార్థులకి చాలా యోగకాలమే మంచిది, బాగుంటుంది. విద్యార్థులకి ఉద్యోగములు, విద్య చాలా బాగుంటుంది.
అంటే ఇప్పుడు విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకున్న వాళ్ళకి బాగుంటుంది.
చదువుకోవాలన్న వాళ్ళకి, ఉద్యోగస్తులకి అన్నీ బాగున్నాయి, బాగుంది.
ఓకే, ఉద్యోగస్తులకు కూడా బాగుంది. ఓకే అమ్మ, వ్యాపార పరంగా చూసుకుంటే వీళ్ళు పెట్టుబడులు పెట్టాలి కొత్త వ్యాపారానికి, లేదా ఉన్న వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవాలి అంటే మంచిదేనా?
ఇవి ఆపాలి నాన్న, ఈ సంవత్సరం ఆపాలి. వీళ్ళు కొత్తగా వ్యాపారాలు పెట్టుబడి పెట్టడం కానీ వ్యాపారాలు చేయడం కానీ ఆలోచించకుండా కొంతకాలం వీళ్ళు ఆగడం వల్ల మంచిది. ఎందుకంటే మీనరాశి వాళ్ళకి పేరు ప్రతిష్టల మీద ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఈ సంవత్సర ఫలితాల వీళ్ళకి వాళ్ళ పేరు మీద వాళ్ళ వాళ్ళ ప్రతిష్ట మీద ఇబ్బంది పడే అవకాశం ఉంది కనుక జాగ్రత్తగా ఉండాలి. సో జాగ్రత్తగా ఉండాలంటే ఎక్కడ పేరు ప్రతిష్ట పోతాయి, ఇప్పుడు మనం నమ్మి డబ్బులు ఎవరైనా ఇచ్చారనుకోండి, మనం ఆ డబ్బులు కట్టలేదనుకోండి, సో అక్కడ అక్కడ మన పేరు పోయినట్టే కదా. సో ఎవరితో మనం మధ్యవర్తి ఉండి మనం ఇప్పించాం, వాళ్ళ డబ్బులు అక్కడ అక్కడ వాళ్ళు చేయలేదు, అది కూడా మన మన మనకి ప్రతిష్ట ఇబ్బంది పడినట్టే కదా. నువ్వు చెప్పావని ఇచ్చావు, నీ అంతా ఇలాంటి వాళ్ళు అని చెప్పేసి అని. సో మన మీద ఉన్న మంచితనం, మన మీద ఉన్న నమ్మకం పోతుంది. అందుకని వ్యాపారాల జోలికి వెళ్ళకూడదు. నెక్స్ట్
అంటే ఇప్పుడు ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి ప్రమోషన్ కానీ కొత్తగా ఉద్యోగం చేసుకోవాలన్న వారికి ఎలా ఉంటుందమ్మా?
ప్రమోషన్లు అనేది వస్తాయి బాగానే, ఉద్యోగాలు కూడా బాగానే ఉంది, యోగమే. ఎందుకంటే వీళ్ళు కష్టపడి చేసేది ఏదైనా బాగానే ఉంది. ఉద్యోగం అంటే మనం కష్టపడి చేయాల్సిందే కదా, ఒక పొద్దున్నే లేవాలి, టైంకి వెళ్ళాలి, టైంకి కూర్చోవాలి. సో ఈ పనులన్నీ చేస్తాం కనుక ఖచ్చితంగా మనకి మంచి ఫలితాలే వస్తాయి, ఇబ్బంది లేదు, చాలా బాగుంటుంది.
వివాహపరంగా ఎలా ఉంటుందమ్మా?
వివాహాలు అయ్యే అవకాశం ఉంది ఈ సంవత్సరం. అందరికీ వివాహాలు అవుతాయి, అన్ని రాసుల వాళ్ళకి వివాహాలు అవుతాయి.
సంతాన సమస్యలు,
సంతానం కూడా చాలా బాగుంటుంది, యోగమైన కాలమే, మంచి సంతానం కలిగే అవకాశం ఎక్కువగా ఉంది.
భార్యాభర్తల మధ్య దాంపత్య జీవితం,
దాంపత్య జీవితం కూడా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు మీనరాశి వాళ్ళకి జనరల్గా దాంపత్య జీవితం ఇబ్బంది ఉండదు, ఎందుకంటే సరెండర్ అయిపోతారు. వైఫ్ అనుకో, హస్బెండ్ బాగా కోపిస్తాడు అనుకో, సరే ఆయన కోపాన్ని మనం అర్థం చేసుకుంటే సరిపోతుంది కదా, ఆయన మిగతా విషయాలు మంచిగా అని అనుకుంటుంది. అలాగే భర్త అనుకోండి, సరే మా ఆవిడకి అన్ని అన్ని విషయాల్లో అన్ని బాగానే ఉంటుంది, ఏదో నోరే కొంచెం పారేసుకుంటుంటుంది, పర్లేదు దాన్ని అడ్జస్ట్ చేసుకుందాం అని అనుకుంటారు. అందువల్ల ఏంటంటే దాంపత్య జీవితం జనరల్గా మీన రాశి వాళ్ళకి రాదు, సమస్య రాదు అసలు. సో బాగానే ఉంటారు దంపతులుగా, వాళ్ళిద్దరు మంచి కపుల్ అని చెప్పచ్చు.
ఆరోగ్య సమస్యలు ఎలా ఉంటాయి?
ఆరోగ్య సమస్య జాగ్రత్తగా ఉండాలి, కొంచెం ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఇది ఇప్పుడు అదే చెప్తాం కదా, పేరు ప్రతిష్టల మీద ఇబ్బంది పడే అవకాశం ఉంది కనుక అనారోగ్య సమస్యలు కొంచెం శని భగవానుడు ప్రభావం కూడా ఉంటుంది వీళ్ళ మీద అని చెప్పి కొంచెం ఇబ్బంది పడే రాహు ఉంది, రాహు కూడా మారుతారు. సో అందువల్ల ఏంటంటే కొంచెం డబ్బు బాగా ఖర్చు అవుతుంది. ఆ ఖర్చు అవడం ఎక్కడ ఖర్చు అవుతుందంటే ఆరోగ్యం మీద, లేకపోతే వీళ్ళ వ్యాపారాల మీద ఖర్చు అవకాశం ఉంది.
కోర్టు వ్యవహారాలు ఎలా ఉంటాయి?
కోర్టు వ్యవహారాలు కొంచెం వీళ్ళకి అనుకూలంగా కొన్ని వస్తాయి, అన్నీ రావు నాన్న. స్థిరాస్తులు అలాంటివి రావు. కొన్ని విషయాలు వీళ్ళ మీద ఏదో చిన్న చిన్న విషయాల మీద కొన్ని నార్మల్ ఉంటాయి కదా, అలాంటివి మాత్రం ఫ్రీ అయిపోతారు వీళ్ళు. అలాంటి విషయాల్లో ఇప్పుడు చాలామంది డివోర్స్ రాక చాలా ఇబ్బంది పడుతుంటారు, డివోర్స్ వచ్చేస్తాయి. సో ఇద్దరు భార్య భర్తల మధ్య సమస్య లేకుండా అది అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది, అది బాధ లేదు. కానీ స్థిరాస్తి మీద ఉండే గొడవ మాత్రం కొంచెం ఇంకా ఇంకొంచెం ఇబ్బంది పడుతుంది. సో దాన్ని నమ్మి డబ్బు ఖర్చు పెట్టడం కానీ, దాన్ని నమ్మి ఇంకా ఆ కేసుని ఇంకా కంటిన్యూ చేయడం కానీ చేయకూడదు. నెమ్మదిగా దాన్ని ఎలా నడుస్తుందో అలా వదిలేయాలి, వాయిదాలు వేసుకుంటూ లేదా వదిలేయాలి తప్ప దాని మీద ఈ సంవత్సరం గెలిచేస్తాం అని నమ్మకంతో దాని మీద ఇంకా పెట్టుబడి పెట్టడం, డబ్బులు పెట్టడం, ఇంకా అంటే ఒక అడ్వకేట్స్ మనం తినిపించడం అవుతుంది తప్ప మనకి అనుకూలమైన ఫలితాలు రావు.
అమ్మ, మీనరాశి వారికి మంచిగా మెరుగైన ఫలితాలు రావాలన్నా, పరిహారాలు ఏమన్నా చెల్లించుకోవాలన్నా ఏం చేయాలి అంటారు?
నిత్యం వీళ్ళు హనుమాన్ చాలీసా చదవడం అన్న, హనుమాన్ చాలీసా పారాయణ, హనుమాన్ చాలీసా పూజ, హనుమంతుడు దేవాలయానికి వెళ్ళడము, మంగళవారం శనివారం ఆయనకి వడమాల అప్పాల మాలను వేస్తారు, అవి వేపించాలి. ప్రతి మంగళవారం సింధూర పూజ చేసి సింధూరంతో పూజ చేపించి స్వామివారికి వడమాలని గారెలతో మాలలు చేసి వేస్తారు వడమాలని. ప్రతి శనివారము అరటిపళ్ళు, తర్వాత దీపారాధనకి నువ్వుల నూనె, మంచి స్వచ్ఛమైన నువ్వుల నూనె, బయట దొరికే దీపం ఆయిల్ కాకుండా మన గాను నుంచి నువ్వుల నూనె, ఆ నువ్వుల నూనె దేవాలయంలో ఇచ్చి దే మా దీపారాధనకి వాడండి అని చెప్పి స్వామివారికి ఇవ్వడం. మంచి బెల్లం, ఆర్గానిక్ బెల్లం లాంటి బెల్లం తీసుకుని అప్పాలు చేయమని చెప్పి స్వామివారి నైవేద్యం గుళ్ళో ఇవ్వడం. తర్వాత అప్పాల మాలని వేస్తారు, బియ్య పిండితో చే చేస్తాం అనమాట, తీపిగా ఉంటాయి అవి. సో శనివారం పూట అక్కడ దేవాలయంలో వేస్తారు, హనుమాన్ టెంపుల్లో అడిగితే వాళ్ళు వేస్తారు. సో అలా తమలపాకులతో పూజ చేయించడము, అప్పాల మాల వేయించడం శనివారం పూట, సింధూరం పూజ చేయించడం, నువ్వుల నూనె ఇవ్వడం, బెల్లం దానం ఇవ్వడం వల్ల వీళ్ళకి ఆరోగ్య సమస్యల నుంచి బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మంగళవారం వడమాల చేయడం ఇవ్వడం వల్ల ఈ కోర్టు వ్యవహార విషయంలో, వ్యాపార విషయంలో ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బంది నుంచి తొలగి వీళ్ళు కొంచెం బయటపడే అవకాశం ఉంది. మంగళవారం పూట ఈ స్వామివారికి ఇద్దరు హనుమ ఈ రెండు కూడా మంగళవారం శనివారం ఆంజనేయ స్వామికి ఇవ్వాలి. సో ఈ ఈ పరిహారాలు చేయాలి వీళ్ళు. చేయడం వల్ల మంచి ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత వీళ్ళు రుద్రాభిషేకం ఎక్కువ చేయించుకోవాలి, ఇంట్లో రుద్రాభిషేకం చేయించుకోవాలి వీలైనంత కాలం. ఎప్పుడు ప్రతి సోమవారం కుదిరితే ప్రతి సోమవారం, లేదా ప్రతి పౌర్ణమి కుదిరితే ప్రతి పౌర్ణమి ఇంట్లో రుద్రాభిషేకం చేయించుకోవాలి, ఇంట్లో చేయించుకోవాలి. పంతులు గారిని పిలిపించి రుద్రాభిషేకం చేపిస్తే ఆ తీర్థం వీళ్ళు తీసుకోవడం వల్ల ఆరోగ్యం మీద కొంచెం బాగా ఎఫెక్ట్ అవ్వకుండా కొంచెం జాగ్రత్త పడి బాగుంటుంది. అంటే ఆరోగ్య సమస్య కొంచెం ఎక్కువగానే ఉంది వీళ్ళకి. సో దాని నుంచి బయటపడాలంటే ఒక మనకి పరమేశ్వరుని అనుగ్రహించాలి. అది
సో మీరు చెప్పిన పరిహారాలు చెల్లించుకొని మీరు చెప్పిన పూజలు చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి.
ఖచ్చితంగా మంచి ఫలితాలు, మంచి అనుకూలంగా జీవితాన్ని హ్యాపీగా ఉంటుంది. ఏదైనా సరే మనకి ఏ సమస్యకైనా పరిష్కారం అనేది ఉంటుంది ఖచ్చితంగా. దానికి మనం ధైర్యంగా ఉండాలి ఎప్పుడు కొన్నా. ఇది ఈ సమస్య వచ్చింది, దీనికి పరిష్కారం అంటే వెతకాలి తప్ప మనం ధైర్యాన్ని కోల్పోకూడదు. అది నా నేను చెప్పే ప్రతి ఒక్కరికి ఆ విషయం. నా దగ్గరకు వచ్చిన క్లయింట్స్కి అదే చెప్తా, మీరు ధైర్యంగా ఉండాలి ఏ విషయం ఇది, దీనికి ఎలాంటి పరిష్కారం వెతకాలి తప్ప దీన్ని మన నెత్తిన వేసుకుని అమ్మ మనకి ఇలా వచ్చేసింది జరిగిపోయింది అనే భయంతో సగం అక్కడే నష్ట నష్టపోతాం మనం. అది చేయకూడదు ఎప్పుడు.
మీరు అన్నట్టు ధైర్యంతో మనం చేస్తే ఖచ్చితంగా విజయం సాధిస్తాం సాధిస్తాం ఖచ్చితంగా.
విజయం సాధిస్తాం ఖచ్చితంగా.
ధన్యవాదాలమ్మా.
నమస్తే, శ్రీమాత్రే నమః.